అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, మనకు ఎవరి గుణమైనా తెలియాలి అంటే మనకు ఆపద కలిగినప్పుడే, మనకు అనారోగ్యం కలిగినప్పుడు వాళ్ళ గుణాలు అనేవి మనకు బాగా అర్థమవుతాయి. కొడుకులు బిడ్డలు ఎవరైనా సరే వాళ్ళ గుణం బయటపడాలి అంటే మనకు ఆపద కలిగినప్పుడు వాళ్ళ ప్రవర్తించే విధానం బట్టి వాళ్ళు మంచిగా చూస్తున్నారా, ఎలా చూస్తున్నారు అనేది మనకు బాగా తెలుస్తుంది. మనము ఆరోగ్యంగా ఉన్నాము, మనమే లేచి తిరుగుతున్నాము, అప్పుడు వాళ్ళు చాలా ప్రేమగా ఉన్నారు, అప్పుడు తెలిసేది ఏమీ లేదు. మనమే ఆరోగ్యంగా ఉన్నాం కదా, తెలిసేది ఏమీ లేదు. మనకేదైనా అనారోగ్య సమస్య వచ్చి మనం లేవలేకపోతే అప్పుడు తెలుస్తుంది మనకు. ఒక కూతురు ఉందనుకోండి, మనకు అనారోగ్యం కలిగినప్పుడు ఆమె ప్రేమగా ఉంటుందా, డబ్బులకు ఆశపడుతుందా, లేక మనల్ని ఎలా చూస్తుంది అనేది చిన్న చిన్న జ్వరాలకి వాటికి మనకి ఏమీ అర్థం కాదు. మనకు చాలా పెద్ద ప్రమాదం జరిగి ఇక మనం లేవము, ఏ క్షణమైనా మనకి ఆపద తప్పకుండా సంభవిస్తుంది అన్నప్పుడు వాళ్ళ గుణాలు మనకి బయటపడతాయి. అంతేకాదండోయ్, మనకు అధికారం లేదన్నప్పుడు కూడా వాళ్ళ గుణాలు బయటపడతాయి. మీకు ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్కి ఒకటి చెప్తాను నేను. ఒక తల్లి కూతురు ఉన్నారు. పాపం ఆమెకు ఒక్కతే కూతురు, గారాబం, అందుకని పెళ్లి చేసి ఇంట్లోనే పెట్టుకుంది. అల్లుడు పాపం ఉద్యోగం చేస్తాడు, పొద్దున్నే ఏడు గంటలకు వెళుతాడు, ఎప్పుడో రాత్రి ఏడు గంటలకు వస్తాడు మళ్ళీ. కూతురు ఇంట్లోనే ఉంటుంది, చదువుకుంది, కానీ ఆమె ఏమి చేయదు. కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆ కూతురికి తల్లి మీద చాలా చికాకు వచ్చింది. బా, ఈ ఇల్లు మా సొంతమైతే బాగుండు, ఈమె ఒకటి మాకు అడ్డగా ఉంది, ఎందుకు ఈమె మేము చెయ్యాలా, మేమెందుకు చూడాలి, ఇల్లు ఆమెదే కావచ్చు, నా తండ్రి ఎలాగూ లేడు ఇక్కడ, తండ్రి ఎలాగూ పోయాడు, ఒక్కతే తల్లే ఉంది నాకు, ఈమె కూడా పోతే ఈ ఇల్లు నాకు వస్తుంది కదా అనే దురుద్దేశంతో ఆ తల్లితో అస్తమానం తగాదాలు పడుతూ ఉండేది. ఒకసారి ఆ తల్లి, అమ్మ కొద్ది రోజులు మీ ఇద్దరు సంతోషంగా ఉండండి, చిన్నపిల్లలు కదా మీరు, నేను అలా తీర్థయాత్రకు వెళ్ళొస్తాను అని తన వయసు వాళ్లతోని తాను కొన్ని యాత్రలకు వెళ్ళింది.
అలా వెళ్ళి వెళ్ళడానికి నిర్ణయించుకున్నప్పుడు ఆమె తనకు ఒక రూమ్ సపరేట్గా ఉంచుకుంది. ఆ రూమ్కి తాళం వేసుకుని, అమ్మ నేను బయలుదేరుతున్నాను అంది. వెంటనే ఆ కూతురు ఏమందో తెలుసా? తాళం వేసుకుని పోతే ఎలాగూ, నువ్వు తాళం తీసుకుని ఎక్కడికో పోవడం ఏంటి, నీకు అక్కడ ఏదైనా ఇబ్బంది అవుతుంది, అప్పుడు మేము తలుపు పగలగొట్టాలా తాళం పగలగొట్టాలా, మేము ఇక్కడ నీ ఇంట్లో ఏమున్నాయి, నీ రూమ్లో మేము చూడకూడదు ఏమున్నాయి, నాకు తాళం ఇచ్చేసాయి అని అంది కూతురు. తల్లి కూడా ఒక నిమిషం ఆలోచించింది. నిజం, నేను తాళం తీసుకుపోవడం వల్ల లాభం లేదు, అమ్మాయికి ఇచ్చిపోయామనుకో రోజుకొకసారో రెండు రోజులకు ఒకసారో తను కుదిరినప్పుడు ఆ రూమ్ ఊడుస్తుంది, తుడుస్తుంది, శుభ్రపరుస్తుంది, తనకి ఏదైనా అవసరం ఉంటే తీసుకుంటుంది, లేదు అలా చేస్తుంది, నిజమే కదా, తప్పులేదు కదా అని వెంటనే తాళం చెవి కూతురికి ఇచ్చేసి తను తీర్థయాత్రలకు బయలుదేరింది. ఆమె చాలా ఎక్కువ రోజులే పెట్టుకుంది తీర్థయాత్రలు అన్నీ చూసి రావడానికని. కాశీ నుంచి రామేశ్వరం వరకు ఇటు నుంచి అటు వెళ్ళడం, అటు నుంచి ఇటు వెళ్ళడం, అలా అవన్నీ చూస్తూ నెమ్మదిగా ఓ ఇరవై ఐదు రోజులకి ఇంటికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ రోజుకి భోజనం చేసి నిదానంగా తన రూమ్లోకి వెళ్ళి తనని చూస్తే తన బంగారు నగలు కనిపించలేదు. దాంతో పాపం యాత్రలన్నీ చేసొచ్చిన మనశ్శాంతి పోయింది ఆమెకి. సంతోషంగా యాత్రలు చేసింది కదా, ఆ సంతోషం అంతా ఒక్క నిమిషంలో ఎగిరిపోయింది. చాలా బాధేసింది. అరే, నేను ఇందులో చంద్రహారం పెట్టానే, లేదేమిటి, అయ్యో ఇంకా ఉండాలి కదా, ఇవన్నీ ఏమైపోయినాయి అని చాలా బాధపడి నిదానంగా కూతుర్ని పిలిచి అడిగింది, అమ్మ నాది చంద్రహారం కనిపించట్లేదు, నువ్వు కానీ చూసావా అని. నీకు ఎలా కనిపిస్తున్నా నేను? నేను నీ చంద్రహారం తీసేదానిలా కనిపిస్తున్నాను, నాకేం తక్కువ, నా భర్త ఎంత సంపాదిస్తాడు అనుకుంటున్నావు, నాకేం లోటైందని బోడి చంద్రహారం నాకు కావాలి అని చాలా కోపమైంది బిడ్డ. తల్లికి చెప్పుకోలేక మింగలేక చాలా కష్టం అనిపించింది. అరే కూతురు కదా, గట్టిగా అడగలేదు, ఊరుకుందామా, తనకు ఆధారం అదే, రేపు పెట్టినా పెట్టకపోయినా ఉన్నా ఉండకపోయినా ఇదే ఆధారం కదా ఆమెకు కూడా. అందుకని మరొక్కసారి అడిగింది, అమ్మ ఒకవేళ పొరపాటునేమన్నా చూసావేమో ఒక్కసారి మళ్ళీ చూడమ్మా అంది. అంతే, వాళ్ళ తలుపు ముఖం మీదే వేసి మాట్లాడకుండా వెళ్ళి పడుకుంది. సాయంత్రానికంతా అల్లుడు వచ్చేసాడు. ఈ కూతురు అల్లుడితో చెప్పేసింది, ఇదిగో అండి ఇలా అని. ఇల్లు ఈమెది, పోయిన వస్తువు ఈమెది. అల్లుడు బిడ్డ ఇద్దరు ఏకమైపోయి తల్లిని నానా రచ్చ నానా రభస చేశారు. బంగారం దొరకలేదు, పైగా గొడవ పడ్డారు. ఇలాంటి వాళ్ళు నిజంగానే ఏదైనా అనారోగ్యం కలిగితే ఆమె చేస్తారా? ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆమె పరిస్థితి అలా ఉంటే. అందుకని ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఏమేం చేయాలనుకున్నామో అవన్నీ చెయ్యాలి. అనారోగ్యం వచ్చిన తర్వాత ఆలోచించొద్దు. ఏం చెయ్యాలి అనే ఆలోచన అనారోగ్యం వచ్చినప్పుడు ఆలోచన చెయ్యొద్దు. వాళ్ళ బుద్ధులేమిటి, వాళ్ళ బతుకులేమిటి, వాళ్ళ గతులేమిటి, వాళ్ళు ఎలా చూస్తున్నారు, ఎలా చూడటం లేదు, ఇవన్నీ కూడా ముందే ఆలోచించుకుని మనసును నిబ్బరపరుచుకుని అనారోగ్యం కలిగినప్పుడు అవన్నీ జ్ఞాపకం చేసుకుని గుర్తుపెట్టుకుని ఏమేం చేయాలో, ఏ విధంగా ప్రవర్తించాలో, ఎవరికి దగ్గర ఉండాలో, ఎవరికి దూరం ఉండాలో అలా నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని చాలా జాగ్రత్తగా చివరి చివరి ప్రస్థానం వరకు మనశ్శాంతిగా నడిపించుకుంటూ వెళ్ళాలి. అంతేకాని చెడు చేస్తారనే వాళ్ళ చేరువకే వెళ్ళడం, అప్పుడంటే చేశారు కానీ ఇప్పుడు చేస్తారా అని అనుకోవడం, నేను పొరపాటు చేశాను అని తర్వాత బాధపడ, ఇవన్నీ కూడా పొరపాట్లే. అందుకని కూతురు కానీ కోడలు కానీ అల్లుడు కానీ కొడుకు కానీ ఎవ్వరూ మన వాళ్ళు కారు, ఎవ్వరూ దూరం వాళ్ళు కారు. మనకి ఎవరు మేలు చేస్తే వాళ్ళే మన వాళ్ళు. ఎవరు మనకు మనశ్శాంతి లేకుండా చేస్తారో వాళ్ళు మనకి శత్రువులు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. పెదవి దాటితే పృథ్వీ దాటుతుంది అంటారు. మన మనసులో ఉన్న మాట బయటకు చెప్పవలసిన అవసరం లేదు. మనకు నచ్చిన విధంగా ఉండడమే మనం చేయవలసినటువంటి పని. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఎప్పుడైతే యాభై దాటి అరవైలో పడుతున్నారన్నప్పుడే ఈ జాగ్రత్త తీసుకోండి. అందరి కూతుర్లు అలా, నా కూతురు మాత్రం అలా కాదు. అందరి కొడుకులు అలా, నా కొడుకు మాత్రం అలా కాదు. అందరూ అలాగే, కానీ నా కుటుంబ సభ్యులు అలా కాదు అని ఊహలు వద్దు, పగటి కలలు అసలే వద్దు. ఇది చెప్పాలనేది ఈరోజు నేను చేసినటువంటి వీడియోలో ఉద్దేశం. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you.